ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కార్తీక పురాణంలో ఇరవై ఆరవ అధ్యాయము, దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదము తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియచేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, మత్స్యలోకము, పాతాళలోకము, సత్యలోకమునకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, బిరుదాంకిత, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడను కాను. ముక్కోపినై మహా అపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ తన్నినను సహించితివి. ఆ కాలి గుర్తులు నేటికి నీ వక్షస్థలమందున్నవి. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధముల ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనుడు నాకత్యంత ప్రియములు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములయందు భయపడకుందురు. నేను త్రికరణములు చేత చేతను బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగింపను. ప్రతి యుగమునందున గో, దేవ, బ్రాహ్మణ, సాధుజనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. ఆ కారణముగా అంబరీషుని శపించి తిని. నేను శత్రువుకైనను మనోవాక్కాయములందును కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమునందరి ప్రాణ సమూహమునంతను నా రూపముగానే ఈ ప్రపంచము అని చూతురు. కానీ అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. అటువంటి నా భక్తుని నీవు అనేక విధములా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతను ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి ఘడియలు దాటకుండా భుజింపు అని అంబరీషునకు చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రత తకును చేయదగినవి కదా. జలపానమనరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు, కాని నన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమిలాని నిన్ను శాంతింపజేయచూచెను. ఎంత బ్రతిమిలాడినను నీవు శాంతింపనందున్న నన్ను శరణు వేడను. నేనిప్పుడు రాజహృదయంలో ప్రవేశించాను. నీ శాప ఫలము పది జన్మలలో అనుభవించుదునని పలికి వాడిని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను, కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా శపించి తిని అతనిని నిష్కారణముగా శపించి తినని విచారించవలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదెటులా నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని జంపుట మత్స్యరూపమెత్తుదును. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మధించుటకు మందరా పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమున నీటిలో మునుగకుండా కూర్మ రూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మ ఎత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమునకు అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళమునకు త్రొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను జంప బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడనయ్యి జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగను, కలియుగంబున బుద్ధినిగను, కలియుగాంతమున విష్ణు మనస్కుడను విప్రుని ఇంట కల్కి అను పేరున జన్మించి అశ్వారూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషుల సుందరనను మట్టిపెట్టును. నీవు అంబరీషునకు శాపరూపమున నిచ్చిన పది జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. అటువంటి నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తిని సంగును. ఇది ముమ్మాటికి తథ్యము. ఇరవై ఆరవ అధ్యాయము సమాప్తము.